యోగా ధ్యానంతో ఏకాగ్రత పెరుగుతుందని యోగా టీచర్ కటకం కృష్ణవేణి అన్నారు. అనంతపురం జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో యోగా దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. యోగా సర్వరోగ నివారణగా పనిచేస్తుందని తెలిపారు. రోజూ యోగా చేయడం వల్ల మానసిక దృఢత్వం పెంపొందించుకోవచ్చని అంటున్న యోగా టీచర్ కటకం కృష్ణవేణితో మా ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
ఒత్తిడిని జయించడానికి యోగాను ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. ఈ అభ్యాసనం కోసం పాఠ్యాంశాల్లో కూడా చేర్చింది. ప్రతి ఏటా కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఆయుష్ ద్వారా అధికారికంగా నిర్వహిస్తుంది. మరి యోగా వల్ల యోగా అసలు ఎంత ప్రాధాన్యత అవసరం ఉంది, ఎన్ని ఉపయోగాలున్నాయి మానసికంగా శారీరకంగా అనే అంశాలను ప్రచారం చేయడానికి ప్రతి ఏటా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి ఇప్పుడు అనంతపురం ఏదైతే పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మనం ఉన్నాము, ఇప్పటి వరకు కూడా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అనేక అంశాలను ఈరోజు ఇక్కడికి వచ్చిన వక్తలు కానీ శిక్షకులు కానీ చెప్పడం జరిగింది. మన దగ్గర జాతీయ స్థాయిలో అనేక అవార్డులు పొందిన యోగా శిక్షకురాలు, అభ్యాసకురాలు కటకం కృష్ణవేణి గారు మన దగ్గర ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మేడం చెప్పండి, ఈ యోగా వల్ల అసలు ఎలాంటి లాభాలు ఉన్నాయి, మీరు చేస్తున్న ప్రచారం వల్ల కానీ దీనివల్ల మీరు చెప్తున్న ప్రాధాన్యతను కానీ ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారా, ఎట్లా ఉంది అసలు మన అనంతపురం జిల్లాకు సంబంధించి యోగాకు సంబంధించి బాగా ప్రచారం?
సార్, యోగా అనేది మన పూర్వీకులు అందించిన ఒక గొప్ప సంపద. ఈ స్టార్ట్ చేయండి. యోగా అనేది మన పూర్వీకులు అందించిన గొప్ప సంపద. ఈ సంపదని మనందరికీ కూడా, అంటే పూర్వీకులతోనే మర్చిపోకుండా తర్వాత వచ్చే తరానికి కూడా అందించిన వారు పతంజలి మహర్షి. అష్టాంగ యోగాన్ని అందించారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ ఎనిమిది క్రమంలో మనము ప్రజలకు అందించడం, పరిచయం చేయడం పతంజలి యొక్క గొప్ప. గురువు గారికి నమస్కరించుకుంటున్నాను. అయితే యోగా దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం తర్వాత చాలా ప్రజల్లోకి అవేర్నెస్ వచ్చి ప్రతి చిన్న నుంచి పెద్ద వరకు, పట్టణం నుంచి పల్లె వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా యోగా చేస్తే ఎలాంటి జబ్బు అయినా నయమవుతుంది అనే వారి యోగా సాధన ద్వారా, మామూలుగా కాదు, వాళ్ళు చేసి సాధన ద్వారా వాళ్ళ రోగ నిరోధక శక్తిని పెంచుకొని అందించినటువంటి అనేక, ఒక గురువుగా నేను చెప్తున్నాను, అనేక మందికి క్లాసెస్ చెప్పినప్పుడు వారి యొక్క రోగాల బారి నుంచి బయటపడిన, బయట అనేక ఆసుపత్రుల నుంచి చూపించుకున్నా కూడా నయం కానిది కేవలం యోగ సాధన ద్వారే మేము మా యొక్క రోగాన్ని మేము నిర నివారించుకున్నాము అని యోగ సాధన సాధకులు చెప్తున్నారు. ఈరో ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా యోగ సాధన ద్వారా ప్రజలందరూ కూడా, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా యోగ సాధన చేసి మేము ఆరోగ్యంగా ఉన్నాము, మేము వందేళ్ళు కూడా మన జీ మా జీవన విధానం కూడా మార్చుకొని నిండు నూరేళ్ళు మేము ఆరోగ్యంగా ఉంటున్నాము, ప్రతిరోజు మేము యోగా చేస్తాము అని వాళ్ళు ఈ విధంగా అవేర్నెస్ తెచ్చుకొని చేయడం ద్వారా ఈరోజు మనకు వేలాది మంది ఈ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అధికారులు, అనధికారులు, ప్రజలు అందరూ కూడాను, పిల్లల నుంచి పెద్ద వరకు అందరూ కూడాను, విద్యార్థులు అందరూ ఈ పార్టిసిపేట్ చేసి యోగా యోగా యొక్క విశిష్టతను తెలుసుకొని అందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని పదవ అంతర్జాతీయ దినోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు.
కెమెరా పర్సన్ కమల్తో రవిచంద్ర, బీఆర్కే న్యూస్, అనంతపురం నుంచి.